ఈరోజు రాష్ట్రంలో మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ ఒక కొత్త రాజకీయ డ్రామాకు తెరలేపింది. వాళ్ళ డైవర్షన్ పాలిటిక్స్. మొన్నటి వరకు కాళేశ్వరంలో మేము పునీతులము, మేము ఎటువంటి అవినీతికి పాల్పడలేదు, మాకేం సంబంధం లేదు అని బుకాయించుకుంటూ వచ్చింది వాళ్ళ కేసీఆర్ గారు కానీ, హరీష్ రావు గారు కానీ, బీఆర్ఎస్ పార్టీ కానివ్వండి. ఎప్పుడైతే జస్టిస్ ఘోష్ గారి కమిషన్ అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి, అప్పటి ఇరిగేషన్ శాఖ మంత్రులు హరీష్ రావు గారికి, అదే మాదిరిగా అప్పటి ఆర్థిక శాఖ మంత్రులు ఈటెల రాజేందర్ గారికి నోటీసులు ఇవ్వగానే ఇవాళ ఆహా కేసీఆర్ అంటే దేవుడు, కేసీఆర్కి నోటీసులు ఇస్తారా అని చెప్పి ఒకవైపు ఎదురుదాడికి ప్రయత్నం చేసింది. తెలంగాణ సమాజాన్ని అవమానపరిచినట్టు, తెలంగాణ అంటేనే కేసీఆర్ అని చెప్పి మాట్లాడినారు. మాట్లాడేటోళ్ళకి కొంచెమన్నా ఇంగిత జ్ఞానం ఉండాలి. ఏం భాష మాట్లాడితే బాగుండదు, కానీ ఇంగిత జ్ఞానాన్ని కోల్పోయి బానిస బతుకులకు అలవాటు పడి ఇవాళ వాళ్ళు మాట్లాడినారు. వాళ్ళ మాటలన్నీ కూడా హాస్యాస్పదంగా ఉన్నాయి. ఇవాళ నిజంగానే కేసీఆర్ను తెలంగాణ ప్రజలు ఒక దేవునిగా భావించినట్టయితే, నిజంగానే అతను ఒక అవినీతి చేయలేదని నమ్మినట్టయితే తెలంగాణ ప్రజలు మొన్న జరిగిన ఎలక్షన్లో వారికి పట్టం కట్టేవాళ్ళు. వాళ్ళను ఓడగొట్టినరంటేనే ప్రజలు వాళ్ళని చీదరించుకున్నారు, చీత్కరించుకున్నారు. మీరు అవినీతి అక్రమాలకు, అప్ర అప్రజాస్వామిక అప్రజాస్వామిక విధానాలకు అలవాటు అలవాటు పడ్డారని చెప్పి వాళ్ళను చీదరించి చీద చీకొట్టినప్పటికి కూడా దాని నుండి కూడా వాళ్ళకి సిగ్గు తెచ్చుకోలే, ఇంకా బుద్ధి మార్చుకోలే. ఇంకా కూడా తెలంగాణ ప్రజలు తప్పు చేసినారు, మమ్మల్ని ఓడగొట్టి అని వాళ్ళ అహంకారాన్ని ఇంకా కూడా మర్చిపోలే వాళ్ళు. అధికార మదాన్ని ఇంకా ఆ మదం అట్లనే ఉందని ఉన్నది, ఇంకా వాళ్ళ మెదల్లో ఆ అధికార మదం అట్లనే పెట్టుకున్నారు వాళ్ళు. ఇవన్నీ ఉండంగా ఎప్పుడైతే నోటీసులు ఇచ్చిండ్రో వాళ్ళ అంతర్గత కుమ్ములాటల్లో ఏదైతే నాలుగు స్తంభాలాటనా మూడు స్తంభాలాటనా అది వాళ్ళ పార్టీ అంతర్గత విషయం. వాళ్ళ అంట పార్టీ అంతర్గత విషయాలతో మాకు సంబంధం లేదు. సరే, కూతురుకు అన్నకు పడుతుందా పడతలేదా, బావకు మరదలకు పడుతుందా పడతలేదా, వీళ్ళు ముగ్గురుతోని కేసీఆర్కి పడుతుందా పడతలేదా, కేసీఆర్ కేటీఆర్ ఒక గ్రూపా, ఇవన్నీ మాకు సంబంధం లేని విషయం. బీజేపీ కేసీఆర్ ఒక గ్రూపా, మాకు ఇవన్నీ కూడా సంబంధం లేని విషయాలు. ఇలా ఆమె ఒక ఉత్తరం రాసిందేమో, ఆమెకన్నా అన్యాయం జరిగింది, నన్ను పట్టించుకోలేదు, లేకుంటే క్యాడర్ను పట్టించుకోలేదని చెప్పి ఏదైనా ఉత్తరం రాసి ఉండొచ్చు. ఆ రజతోత్సవ సభలు జరిగి ఏప్రిల్ ఇరవై ఏడున జరిగినాయి. అది జరిగి కూడా చాలా రోజులు అయింది. ఏప్రిల్ ఇరవై ఏడు రాసిన తర్వాత మూడు రోజులకే రాసిన ఉత్తరం అని చెప్పి తెలిసింది. అంటే ముప్పై తారీఖున రాసి ఉంటారు. ఇలా నెలాఖరు ఇలా నెలాఖరు అమ్మగారు అమెరికా పోయినరు, అది వాళ్ళ పర్సనల్ ట్రిప్, మనకు సంబంధం లేదు. వాళ్ళ వాళ్ళ పార్టీ అంతర్గత విభాగంతో కూడా సంబంధం లేదు. వాళ్ళు అమెరికా పోయినరు. అమెరికా పోయిన తర్వాత ఎప్పుడైతే ఈ నోటీసులు వచ్చినాయో, ఇవాళ ఉన్న ఆర్థిక మంత్రి ఈటల రాజేందర్ గారు పోయి బీజేపీలో ఉన్నారు. మొన్నటాక మేము అనేక సందర్భాల్లో చెప్పినాం, బీజేపీ బీఆర్ఎస్ పార్టీ రెండు ఒకటే. బీఆర్ఎస్ పార్టీ గల్లీలో కుస్తీ పడుతుంది, ఢిల్లీలో దోస్తు దోస్తీ చేస్తుంది బీజేపీ బీజేపీతోని. వాళ్ళ అవినీతి అక్రమాలను కప్పిపుచ్చుకోవడానికి ఈడీ నుంచి సిబిఐ నుంచి వాళ్ళు ఒక ప్రొటెక్షన్ తీసుకోవడం కొరకు ఇవాళ ఇక్కడ కొట్టుకున్నట్టు చేస్తారు. ఈయన తౌడుతో కొట్లాడు కొడతాడు, ఈయన తౌడు ముద్దలతో కొడితే వాళ్ళు తమలపాకులతో కొట్టుకుంటారు. ఈ రెండింటి దోస్తానం ఒకటే ఒకటే నాణ్యానికి రెండు వైపులు మేము చెప్పుకుంటూ వస్తున్నాం. ఎప్పుడైతే ఈ యొక్క నోటీసులు బయటపడ్డాయో, ఆ నోటీసులు బయటపడగానే ఈ యొక్క ఉత్తరం బయటపడ్డది. ఎందుకంటే ఆ నోటీసులలో ఉన్న వాళ్ళు ఎవరు? అందరి పాత టీఆర్ఎస్ వాళ్ళే. ఇప్పుడు ఒక్క ఆయన పోయి బీఆర్ఎస్లో చేరిండు, సారీ బీజేపీలో చేరిండు. కాబట్టి ప్రజలను ఇప్పుడు పక్కదారి పట్టియాలి. ఈ బీజేపీ.